హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చేశానండి. ఈ ఉగ్గాని మిర్చి బజ్జీ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ఈ ఉగ్గాని చివరిలో నేను చెప్పిన పొడి వేయండి, అసలు చాలా బాగుంటుంది. చేయడం కూడా సులభంగా చేసేసుకోవచ్చు. ఉగ్గాని మిర్చి బజ్జీ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చేసుకోవడానికి ముందుగా బజ్జీలు ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్పులు శనగపిండి వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు, వంట సోడా కొంచెం వేయండి. ఇందులోనే కొంచెం జీలకర్ర ఇలా నలిపి వేయండి, టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఇప్పుడు బాగా కలిపేసేయండి. ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలిపేసేయండి. ఇదిగోండి, ఇలా బాగా కలిపేసేయండి. పిండి ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, అర్థమైందా మీకు? ఇదిగోండి, వేలు ఇలా ముంచండి. ముంచితే చక్కగా ఇలా వేలు చుట్టూ చక్కగా ఇలా పట్టుకోవాలి పిండి. మన వేలికి ఎట్లాగైతే పట్టుకుందో పిండి, బజ్జీకి కూడా అలాగే పట్టుకుంటుంది. అలా కలుపుకోండి మీరు పిండి. దీన్ని మాత్రం మీరు బాగా కలపండి. ఎంత బాగా కలిపితే బజ్జీలు చక్కగా పొంగుతూ బాగా వస్తాయి. ఇదిగోండి, నేను ఇక్కడ బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను. ఇవి చూడండి అసలు ఎంతలా ఉన్నాయో. ఇవి లేకపోతే మీరు మామూలు మిర్చి అయినా తీసుకోవచ్చు. ఇవి కట్ చేసుకుందాం మనం. ఇవి కొంచెం మందంగా తొందరగా ఉడకవు, అందుకని లైట్గా ఉడకబెట్టుకోండి. నేను లైట్గా ఉడకబెట్టేశాను. ఈ చివర్లు కట్ చేసేయండి. కట్ చేసి ఇలా ఘాటు పెట్టండి. ఇదిగోండి, ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న గింజలు తీసేయండి. దీంట్లో పెద్దగా ఏం లేవు గింజలు. ఇలా గింజలన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇందులో స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో కొంచెం శనగపిండి వేసుకోండి. ఇందులో కొంచెం వాము వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి. దీన్ని బాగా కలిపేసేయండి. వాము ఇలా లోపల స్టఫింగ్ చేసుకోవడం వల్ల మనం బజ్జీలు ఒక 2 తిన్నా కూడా మనకి ఏమవ్వదు, గ్యాస్ ప్రాబ్లం అట్లాంటివి ఏం రాదు, చక్కగా అరిగిపోతాయి. ఇలా కలిపేసేసుకోండి, రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిరపకాయలు తీసుకుని ఇందులో పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బజ్జీలు చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఆయిల్ పోసేసుకోండి. నూనె మరీ వేడెక్కకూడదండి. నూనె వేడెక్కిందో చూద్దాం. చూసారా, వేగంగా పైకి వచ్చింది, నూనె కాగింది. మనం వేసేసుకుందాం బజ్జీలు. ఇదిగోండి, ఈ మిరపకాయ తీసుకుని ఇలా పెట్టి ఇందులో మనం కట్ చేసుకున్న దానికి ఆపోజిట్లో ఇలా అనండి అని వేసేయండి. చూసారా, ఇటువైపు ఉండదు పిండి, ఇట్లా ముంచి వేసేయండి. అర్థమైందా మీకు? మనం కట్ చేసుకున్నది ఇటు పిండిలో ముంచండి. ముంచి దానికి ఆపోజిట్ ఇలా గీరండి ఆ బౌల్కి. ఇటువైపు పిండి ఉండదు. ఇప్పుడు వేసేయండి నూనెలో, అప్పుడు బాగా వస్తుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత వెనక్కి టర్న్ చేయండి. అలా పిండి మనం ఒక పక్కన గీరేసి వేయటం వల్ల ఆ పచ్చిమిర్చి కూడా నూనెలో బాగా వేగుతుంది, అందుకని అట్లా చేయాలి. ఇది బాగా వేగిపోయింది, తీసేద్దాం. చూసారా, ఈ కలర్ రాగానే తీసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి చక్కగా. నూనె బాగా కాగిన తర్వాత ఇది కూడా మంచి కలర్ వచ్చేసింది చూసారా, తీసేద్దాం. ఇంకా ఇదిగోండి మన బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఉగ్గాని చేసేసుకుందాం. మనం ఉగ్గాని చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో ఇలా దీంతో ఇటువంటి కప్పుతోటి, మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతోటి, నేనైతే 2 కప్పులు తీసుకుంటున్నాను మరమరాలు. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్లు పోసేసి ఒక 5 నిమిషాలు అలా ఉంచేద్దాం. ఒక 2 నిమిషాలు అలా ఉంచేసేయండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత దీన్ని చక్కగా ఇలా పిండేసేయండి. తడి లేకుండా ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. పిండి వేసేసి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని పల్లీలు వేసుకోండి, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేయండి. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయండి. ఇందులో కొంచెం పసుపు వేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్న కొంచెం క్యారెట్ వేసేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసేయండి. ఇది వేగే లోపల మనం ఒక పొడి తయారు చేసుకుందాం. ఈ ఉగ్గానిలో చివర్లో మనం ఈ పొడి వేసుకుంటే అసలు టేస్ట్ అదిరిపోతుందండి. ఇదిగోండి, పుట్నాల పప్పు అంటారు కదా, అవి తీసుకోండి. ఒక 2 స్పూన్లు వేసేసుకోండి. ఇందులోకి 4 రెబ్బలు చిన్నులపాయలు వేసేయండి.
ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేస్తే అదే ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఒక 3 ఎండుమిరపకాయలు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేయండి. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసేయండి. ఇది గ్రైండ్ చేసేయండి. చక్కగా చక్కగా గ్రైండ్ చేసి పెట్టేసుకోండి రెడీగా. ఇది చక్కగా వేగిపోయిందండి, చూసారా? ఇప్పుడు మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా మరమరాలు, వేసేయండి ఇందులో. ఒక్క నిమిషం ఆగి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ పొడి చల్లండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పొడి, మనకి ఎంత అవసరమో చూసి అంత వేయండి. కొంచెం సాల్ట్ కూడా వేయండి. మనం ఇందాక పొడిలో కొంచెం వేసాం కదా, ఇప్పుడు చూసి కొంచెం సరిపడా చూసి వేసుకోండి. అంతేనండి, అయిపోయింది. దించబోయే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి. మనం ఇంకా వేరే సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇంతేనండి, ఉగ్గాని మిర్చి బజ్జి చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. చివర్లో ఆ ఒక్క పొడి వేసుకుంటే చాలండి, టేస్ట్ అదిరిపోతుంది. అది మాత్రం మీరు స్కిప్ చేయొద్దు, తప్పకుండా వేసుకోండి. ఇంకా మనకి వర్షాలు పడుతున్నాయి కదా, ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇవి వేడివేడిగా చేసుకుని తింటే అసలు చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటేనే బాగుంటుందండి, చల్లారిన తర్వాత కూడా బాగుంటుంది, కానీ వేడివేడిగానే బాగుంటుంది. ఇది తినేసి ఒక కప్పు టీ తాగండి, అసలు అద్భుతంగా ఉంటుంది, ఇంకా చెప్పక్కర్లేదు. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.